అంటే చేయబాకండి అయ్యా. కరోనా సందర్భంగా లాక్డౌన్ ఏర్పాటు చేస్తే గుంపులు గుంపులుగా కూడుకోకూడదనే భయంకరమైనటువంటి మనక్షేమం కొరకిన నిషేధాజ్ఞలు అమలు చేస్తున్న కాలంలో నలుగురైతే ఐదుగురైతే ఓకే, నిర్దిష్ట దూరాలు అయితే ఓకే అని గవర్నమెంట్ అనుమతిస్తే ఆ అనుమతి ప్రకారమే ఐదుగురికి నలుగురికి ఐదుగురికి నలుగురికి మొత్తం అన్ని చోట్లకి తిరిగి బల్ల ఇచ్చాం. మీరు మీ నలుగురు అక్కడ కూడుకోండి, వచ్చి ప్రార్థన చేసి రెండు ముక్కలు వాక్యం చెప్పి కాసేపు ఆరాధన చేసి అటు ఇచ్చి కూడా తిరిగాం దేశం అంతా. దేవుని స్తోత్రం. అందుకని లైవ్ ఆన్ చేస్తాను నేను, గుడ్డి బ్యాట్ ఇరిచేస్తాను, నువ్వు ఇరిచి. నువ్వు చవకబారు బతికితే బతుకు, కానీ దేవుని సేవను చవకగా చేసే ప్రయత్నం చేయకు. దాని విలువ, దాని గౌరవం, దాని మర్యాద దానికి ఆపాదించాలి. తింగర తింగర పనులు చేయొద్దని పెద్దవాళ్ళతో సహా అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇక మీ చిత్తం. దేవుని స్తోత్రం.